మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో Congress ఇచ్చిన హామీలు అమలు చేయలేదని Bjp రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy అన్నారు. హామీలు అమలు చేయని Congress కు ఓట్లు అడిగే హక్కు లేదని తెలిపారు. ఈ క్రమంలోనే Congress కు ఎందుకు ఓటు వేయాలో CM Revanth Reddy చెప్పాలని Kishan Reddy పేర్కొన్నారు. రాష్ట్రంలో Congress, Brs మరియు MIM పార్టీలు ఒక్కటేనని తెలిపారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో మరోసారి Congress ను నమ్మేందుకు ప్రజలు సిద్ధంగా లేరని చెప్పారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో పదిహేడు స్థానాల్లో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.